అనేది చాలామందికి ఈ రోజుల్లో వ్యాధులు అనేది చాలా సామాన్యం అయిపోయింది. అందరూ డాక్టర్ కాడికి వెళ్ళి చూపించుకునే దాయకంలో ఉండకపోవచ్చు ఫైనాన్షియల్గా. కానీ ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా ఫ్రీగా అనేది సేవలు చేయడం అనేది చాలా గొప్ప విషయము. చాలామందికి సహాయ సహాయకరంగా ఉంటుంది. రెండు వందలు ఇప్పుడు బాగా షుగర్ టెస్ట్ ఓపీలు పట్టుకుంటేనే వెయ్యి రూపాయలు తక్కువ లేదు. అట్లాంటి షుగర్ టెస్ట్ ఫ్రీ ప్లస్ మిగతాయి కూడా కాల్షియం అని, మల్టీవిటమిన్స్ అని అవి కూడా ఫ్రీగా, మెడిసిన్స్ కూడా టూ హండ్రెడ్ అంటే ఓపీకే సరిపోవు టూ హండ్రెడ్ అనేది. అది మెడిసిన్స్ కూడా టూ మంత్స్ సంబంధించి టూ హండ్రెడ్కి ఇస్తున్నారంటే చాలా బెనిఫిట్ అవుతుంది చిన్న చితక వాళ్ళకి. ముందు ఒక ఏమీ భయం లేకుండా వచ్చి ఫ్రీగా వాళ్ళు ఏం లేకపోయినా కూడా వాళ్ళ ఆరోగ్య స్థితి తెలుసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలా thanks.
మీ స్టాఫ్ ఎలా ఉన్నారు? నర్సింగ్ స్టాఫ్.
స్టాఫ్ చాలా చాలా సహాయకరంగా ఉన్నారు. చాలా మాకు చాలా హెల్ప్ఫుల్గా మాకు తెలియని తెలియజేస్తూ.
వాళ్ళ యొక్క నర్సింగ్ సేవలు కూడా చాలా తృప్తికరంగా ఉన్నాయి. అలాగే ఆనంద్ సార్ గారు కూడా ఎంతో ఆప్యాయంగా పేషెంట్ను పరిశీలించి తగు మందులు రాసి ఇవ్వడం, ఎంతో ప్రేమతో అభిమానంతో పేషెంట్ను వాళ్ళు ఇంపేషెంట్గా ఉన్నప్పటికీ వాళ్ళెంతో పేషెన్స్ తీసుకొని మన పేషెంట్స్ అందరికీ అతి తక్కువ ఖర్చుతో ఈ అందజేయడం ఎంతో అభిలషణీయం.
బయటికి వెళ్తే ఏమో మ్యాక్సిమం రెండు వేలు కావాల్సి వస్తుంది. ఇక్కడికి వస్తే ఏమో ఏదో రెండు వందలతో మందులు ఇచ్చి అంతా ఫ్రీగా చూసి పంపిస్తున్నారు. ఇక్కడికి రావడం మాకు కొంచెం మేలుగానే ఉంది.
ప్రజలకి చాలా మంచి నిర్ణయం సార్ ఇది. ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. ఇలాంటి సేవ చేయడం వల్ల నిరుపేదలకు కూడా బాగా అనుకూలమైంది సార్ ఇది. మందులు కూడా ప్రజలకు అనేది చాలా అందుబాటులో మూడు వందలకి మూడు వేల మందులు ఇవ్వటం అనేది పేదలకి బాగా అనుకూలమైంది సార్ ఇది. ఇలాంటి సేవలు మరీ మరీ చేయాలని చాలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం సార్. ఈ ఆనందరావు హాస్పిటల్ లాంటి వారు చేయటం వల్ల పేద ప్రజలకి మంచి జరుగుతుంది సార్.
ద్వారా ఇస్తున్న ఇవి మెడిసిన్ అనేది చాలా మంచి ఇది. వీళ్ళు దీనివల్ల.
సర్వీస్ బాగుంది. ఆనంద్ హాస్పిటల్ బాగానే ఉంది. బాగా చెకప్ బాగా చేస్తున్నారు, బాగా చూస్తున్నారు, ఇబ్బంది లేదు. ఎటువంటి సౌకర్యాలకైనా ఇబ్బంది లేకుండా ఉంది, బాగా చేస్తున్నారు.